హలో అండి, అందరికీ నమస్తే. రైతులందరికీ నేను మీ Suman, registered hydrogeologist, ground water department, Telangana state. గడిచిన నవంబర్ నెలలో నేను 5 బోర్లు డ్రిల్లింగ్ చేయించడం జరిగింది. కామారెడ్డిలో 2 బోర్లు, అక్కడ 2 2 ఇంచులు వచ్చినాయి, ఫుల్ సక్సెస్ అయింది. తక్కువ డెప్త్లో 60 నుంచి 120 ఫీట్ల మధ్యలో 250 ఫీట్ల వరకు వేశారు. మోటార్ ఫిట్ చేసుకున్నారు, బాగా రన్ అవుతున్నది. భీమ్గల్ ఏరియా, నిజామాబాద్ ఏరియాలో 2 బోర్లు వేయించాను. ఒకటి 2.5 ఇంచులు పడింది, ఒకటి ఇంచున్నర పడ్డది. అయితే ఇంచున్నర పడ్డ వాటర్ బురద బురదలాగా వచ్చింది. రైతులు ఎక్కువగా సార్ మేము 600 ఫీట్లైనా వేస్తాం, 700 ఫీట్లైనా వేస్తాం సార్, కానీ మాకు మాత్రం 3 ఇంచులు 4 ఇంచులు రావాలి సార్ అంటారు. కానీ అందరి పొలాల్లో 3 ఇంచులు 4 ఇంచులు ఉండొచ్చు, ఉండకపోవచ్చు. ఒకవేళ ఉన్నట్లయితే మీరు ఎన్నో రకాల బోర్లు వేసి ఉంటారు, రకరకాల ప్రయత్నాలు చేసి ఉంటారు. మరి చేసి ఉన్నప్పుడు ఎందుకు బోర్లు సక్సెస్ కావట్లేదు? మరి మీరు వేసినప్పుడు 3 ఇంచులు 4 ఇంచులు రాంది జియాలజిస్ట్ వస్తే 3 ఇంచులు ఎలా వస్తాయి? మీరు ఒక్క క్షణం ఆలోచించండి. కొబ్బరికాయలతో చేస్తుంటారు, దేవుడు కళ్ళకు వచ్చిన చేస్తుంటారు, లేకుంటే మీ పెద్దవాళ్ళు కళ్ళకు వచ్చేసే వేసి ఉండి ఉంటారు, పుట్టగడ్డలు ఉన్న దగ్గర వేసి ఉంటారు, పాములు వచ్చి పోయిన రూట్లో వేసి ఉంటారు, లేకుంటే పశువులు పండుకొని అవి మోషన్ పోయిన ఏరియాలో వాటర్ వచ్చి ఉన్నాయి అంటారు, అడుగు అడుగుల తేడా ఉన్నాయి అంటారు. ఇది నిజాలు ఇవన్నీ. కానీ మన నమ్మకాల మీద ఆధారపడి ఉంటాయి. భూగర్భంలో దాగి ఉన్న నీరు, నీటి నిల్వలు రాతి పొరల మధ్య దాగి ఉంటాయి. మరి ఆ రాతి పొరల మధ్య ఎంత లోతులో ఉన్నాయి, ఎన్ని ఇంచుల వాటర్ ఉన్నాయి అనేది ఒక సైంటిఫిక్ అనాలిసిస్ చేసినప్పుడు జియాలజిస్ట్కి అర్థమవుతుంది. అందులో మిషన్లు పట్టుకొని వచ్చి చేసినంత మాత్రాన వాటర్ వస్తాయనే విషయాన్ని రైతులు గుడ్డిగా నమ్మొద్దు. జియాలజీ ఎవరైతే చదివారో, అనుభవం ఉన్నదో వాళ్ళ చేత మాత్రమే సర్వే చేయించుకోండి. గుడ్డిగా నమ్మి మోసపోకండి. జియాలజిస్ట్ అనే డిజిగ్నేషన్ ఒక గౌరవప్రదమైన వృత్తిని తిట్టే ప్రయత్నం చేయకండి. నిజంగా ఒక జియాలజిస్ట్ వచ్చాడంటే, అరే సార్ మీరు ఎక్కడ చదివారు, మీకు ఎంత అనుభవం ఉంది, ఏ డిపార్ట్మెంట్లో పనిచేస్తున్నారు, లేకుంటే గ్రౌండ్ వాటర్ డిపార్ట్మెంట్లో రిజిస్ట్రేషన్ అయ్యి ఉన్నారా, ఎప్పుడు ఎంఎస్సీ చేశారు, ఏంటి పరిస్థితి అనే విషయాన్ని అడిగేటందుకు మీకు ఎందుకు ఇబ్బంది? నేను ఒక మన రైతు దగ్గర పోయాను, వాళ్ళు 600 ఫీట్లు వేశారు, వాటర్ రాలేదు. కానీ నాకు ఆఫర్ ఇచ్చిన తర్వాత వెళ్ళి చేశాను. ఏరియాలో వాటర్ సోర్సు చాలా గ్యాపులు ఉన్నవి, ఫ్రాక్చర్స్ ఉన్నవి, కానీ ఎండిపోయి ఉన్నది. కాబట్టి మీరు బోర్ వేసుకోవద్దు అని చెప్పినా కూడా వాళ్ళు బోర్ వేసుకోవడం జరిగింది, వాటర్ అనేది రాలేదు. సో ఈ విధంగా ఉంటుంది. మనం ఎవరికైనా రైతులకి నా భూమిలో నీళ్లు లేవు, ఎక్కడో ఒక చోట ఉంది, ఒక పాయ పోతుంది, దాన్ని కరెక్ట్గా కనిపెట్టట్లేదు అని అంటుంటారు. బమ్మెర అనే ప్రాంతం ఉంది కదా, బమ్మెరపోతన్న విలేజ్లో పాషాబాయ్ అని ఒక వ్యక్తి ఉన్నాడు. అతను రకరకాల డౌజింగ్ మెథడ్స్ చేసే వాళ్ళని పిలిచాడు, బిందెల నుంచి మొదలు పెడితే, బాటిల్ నుంచి మొదలు పెడితే, కుండలు, మంత్రాలు, ఎవ్రీథింగ్ జియాలజిస్టులు అందరూ కూడా పోయారు. ఎక్కడ సర్వే చేసినా ఆయన ఏరియాలో షాలో డెప్త్లో మాత్రమే వాటర్ అనేది ఉంది, ఒట్టి గ్యాప్లు ఉన్నాయి, అందువల్ల ఎక్కువ వాటర్ రావట్లేదు. అయినా సరే సార్, సైన్స్ మీద నాకు నమ్మకం ఉంది సార్, ఖచ్చితంగా నాకు ఎవరో ఎప్పుడో ఒకసారి సైన్స్ నుండి మాత్రమే నా భూమిలో 1000 ఫీట్ల లోతైనా వేస్తా కానీ నాకు సైన్స్ మీద నమ్మకం ఉంది కాబట్టి నాకు సహాయం చేయండి సార్ అంటున్నారు. నేను కూడా సర్వేకి వెళ్ళాను, చాలా డెప్త్లో ఉందని చెప్పాను, ప్రయత్నం చేయమని చెప్పాను. 150 ఫీట్లు వేసాడు, వాటర్ డ్రై గ్యాప్స్ వచ్చినాయి, వాటర్ రాలేదు. సో ఈ విధంగా నవంబర్లో నేను 5 ప్రాంతాలకు వెళ్ళిన, కానీ డ్రిల్లింగ్ చేసింది మాత్రం 5 బోర్లు వేస్తే 4 సక్సెస్ అయినాయి. ఒక్కొక్కటి 3 2 ఇంచులు వచ్చినాయి, ఒకటి 2.5 ఇంచులు వచ్చింది, ఒకటి ఇంచున్నర వాటర్ వచ్చింది. కానీ వాళ్ళకి నచ్చక నా మీద కోపంతో నా ల్యాండ్లో జియాలజీ సర్వే చేస్తే 3 ఇంచులు రావాలి కానీ బురద వస్తుందా అంటే, బురద అంటే ఇప్పుడు జియాలజీ వచ్చినంత మాత్రం అక్కడ మేమైతే నీళ్ళు పోసేది కాదు, మేము తయారు చేసింది భూమి అయితే కాదు. ఈ భూమి మీద పుట్టుక ఉంది, అందరూ మీరు ఎలాగో మేము కూడా అలాగే. కాకపోతే ఒక్కొక్కరు ఒక్కొక్క డిపార్ట్మెంట్లో చదువుకుంటారు. ఇప్పుడు డాక్టర్లు ఒక్కొక్క శరీర భాగానికి ఒక స్పెషలైజేషన్ డాక్టర్ ఎలా ఉంటాడో, భూమిలో లభించే మూలకాలను కనిపెట్టడం కావచ్చు, దాని పెట్రోల్ కనిపెట్టడానికి ఒక రకమైన స్టడీ, వాటర్ని కనిపెట్టడానికి ఇంకో రకమైన స్టడీ, మైనింగ్ చేయడానికి ఇంకో రకమైన స్టడీ, రకరకాలుగా ఉంటారు జియాలజిస్టులు కూడా. సముద్రంలో దాగి ఉన్న ఖనిజాలను, నిక్షేపాలను కనిపెట్టాలంటే దానికి ఓసినోగ్రఫీ అని ఉంటుంది. ఆకాశంలో సంభవించే వ్యవస్థని, ఫినామినాని, దృగ్విషయాలను తెలుసుకోవాలంటే దానికి ఒక రకమైన జియాలజిస్టులు ఉంటారు. సో మేము హైడ్రో జియాలజిస్ట్ కాబట్టి హైడ్రో అంటే వాటర్, భూమి లోపల భాగంలో, భూమి పై భాగంలో లభించే నీటి నిల్వలని ఎలా ఉపయోగించుకోవాలి, మనం భూమి ఉపరితలం మీద నీళ్లు లభించినప్పుడు భూమి అంతర్భాగంలో దాగి ఉన్న రాతి పొరల మధ్య ఉన్న నీటిని తెలుసుకోవడం కోసం మేము చదవడం జరిగింది. కాబట్టి మాకు ఎక్కడ ఎలాంటి మట్టి ఉన్న దగ్గర వాటర్ వస్తాయి, ఎలాంటి మట్టి లేని దగ్గర వాటర్ రావు, బండ ఉన్న దగ్గర నీళ్ళు వస్తాయా రావా అనే అంశాలని మనం సైంటిఫిక్ మెథడ్లో మీ ల్యాండ్ మొత్తం చుట్టూ చూసి ఎక్కడ సాయిల్లో తేడాలు ఉన్నాయి, రాళ్ళలో మార్పులు ఉన్నాయని గమనించి మాకున్న అనుభవం ప్రకారం ఎక్కడ రెసిస్టెన్స్ కనుక్కోవాలి, అక్కడ వచ్చిన రెసిస్టెన్స్ ప్రకారం పొటెన్షియల్ డిఫరెన్స్ ఎలా ఉంది, కరెంట్ ఎలా ఉంది, మరి భూమి లోపలికి ఎలక్ట్రోడ్స్ని పంపించినప్పుడు ఏ డైరెక్షన్లో పంపించారు, ఎక్కడ కరెక్ట్గా రైతులు ఇన్సర్ట్ చేశారు, కొట్టమన్నప్పుడు సరిగా కొట్టకుండా రాంగ్ డాటా కలెక్షన్ అయినప్పుడు కూడా బోర్స్ ఫెయిల్ అయ్యే అవకాశం ఉంటుంది. మరి భూమి లోపల ఎన్ని ఫీట్ల లోతు వరకు పగుళ్ళు ఏర్పడతాయి, అవి పగులు ఏర్పడ్డ పగుళ్ళలో నీళ్ళు నీటిలో ఉన్నాయా లేవా అనే విషయాలని ఒక స్పెషలైజేషన్ జియాలజిస్టులు మాత్రమే చెప్పగలరు. కాబట్టి హైడ్రో జియాలజిస్టుల చేత మాత్రమే సర్వే చేయించుకోండి. ఎవరు పడితే వాళ్ళు మార్కెట్లో దొరికిన వస్తువులను తీసుకొచ్చి మేము జియాలజిస్టులు అని చెప్పి వాడితే వాళ్ళు జియాలజిస్టులు అనబడరు. సక్సెస్ భూమి లోపల దాగి ఉన్న నీటిని ఎవరు కూడా 100% చెప్పలేరు. అంటే మీకు ఉన్న ఎకరం భూమిలో ఏ విధంగా ఉంది, అక్కడ ఉన్న రాయి లేదా మట్టి ఎంత లోతు వరకు లోపలికి థిక్నెస్ కలిగి ఉంది, మరి ఆ థిక్నెస్ ఎంత లోతు వరకు ఉన్న నీటిని పట్టుకునే గుణం ఉందా, ఎర్ర నేలలో ఉన్నాయా, నల్ల రేగడి ఉందా?